నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో చాప కింద నీరులా, సైలెంట్ కిల్లర్లా శరీరాన్ని చుట్టబెట్టి దేహాన్ని వ్యాధుల కుంపటిలా మార్చే జీవితకాలపు జబ్బు షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసే ప్రత్యేక కథనాన్ని ఈరోజు మీకు అందిస్తున్నాం. డయాబెటీస్, షుగర్, మధుమేహం పేరేదైనా కావచ్చు, కానీ ఈ తీపి జబ్బు బారిన పడితే మాత్రం ఇక జీవితకాలం పాటు దాన్ని అదుపులో ఉంచుకోవడం తప్ప ప్రస్తుతానికి మన ముందు మరో పరిష్కారం లేదు. మధుమేహం అదుపు తప్పితే అది మన శరీరంలో తల నుంచి కాలి గోటి వరకు ఆపాద మస్తకాన్ని గుల్ల చేస్తుంది. అందుకే షుగర్ని తప్పనిసరిగా నియంత్రణలో ఉంచుకోవాలి. ఇందుకు క్రమం తప్పకుండా మందులు వాడాలి. ఆహారం, వ్యాయామం విషయాల్లో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. మధుమేహాన్ని అదుపులో ఉంచుకునే మార్గాల గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
మధుమేహం మానవాళి పాలిట నిశ్శబ్ద సునామీ. ఉరుముల్లేని పిడుగులా విరుచుకుపడే పెను ఉపద్రవం. మధుమేహం స్వతహాగా ఒక వ్యాధి కాదు, కాని మరెన్నో వ్యాధులకు మూలం. కళ్లెం వేయకపోతే ఒళ్లంతా కబళిస్తుంది. దుర్భేద్యమైన రక్షణ వ్యవస్థను సైతం బీటలు వారుస్తుంది. తల నుంచి కాలి గోటిదాకా ఆపాదమస్తకం గుల్ల చేస్తుంది. కళ్ళు మొదలుకొని కిడ్నీల దాకా అన్ని అవయవాలను దెబ్బతీస్తుంది. మధుమేహాన్ని నిర్లక్ష్యం చేయడమంటే చేజేతులా సమస్యల్ని కొని తెచ్చుకోవడమే. అందుకే మధుమేహం బారిన పడ్డ తరువాత దాన్ని అదుపులో ఉంచుకునేందుకు అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
డయాబెటీస్ అనేది ఆహార నియమాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకని మందుల వల్లనే మనం డయాబెటీస్ నియంత్రణలో ఉంచుకోవటం అనేది అంత సరికాదు. ఆ మందులతో పాటు మనం ఆహార వ్యాయామ నియమాలు కూడా కొన్ని ఖచ్చితంగా పాటించాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. డయాబెటీస్ అనేది ముఖ్యంగా మనం ఆహారంలో సరిపోయిన ఆహారం తీసుకోకపోవటం వలన, పోషకపు విలువలు ఉన్నటువంటి ఆహారం తీసుకోకపోవటం వలన, వ్యాయామం సరిగ్గా చేయకపోవటం వలన, ఇలాంటి కారణాల వలన డయాబెటీస్ వస్తుందని అందరికీ తెలుసు కదా. కాబట్టి మందుల మీదే మనం ఆధారపడి ముఖ్యంగా మందులు వేసుకుంటూ డయాబెటీస్ని నియంత్రణలో ఉంచుకోవటం అనేది జరిగే పని కాదు.
దాంతోపాటు కొంతైనా ఆహార వ్యాయామ నియమాలు పాటించాలి. వ్యాయామం అంటే అందరికీ తెలిసిన విషయం, ఏదో మన శారీరక శ్రమ కలిగించేటువంటి ఎటువంటి పని చేసినా అది వ్యాయామం కిందే వస్తుంది. అంతేగాని కఠినమైన వ్యాయామాలు చేయక్కర్లేదు. మందులతోనే మనం డయాబెటీస్ నియంత్రణలో ఉంచుకోవచ్చు అనుకోవటం మాత్రం అంత మంచి విషయం కాదండి.
మధుమేహంతో బాధపడుతున్నప్పుడు ఏం తినాలన్నా వెనకా ముందు చూస్తుంటారు. తీపి వంటకాలు, తినుబండారాల్ని, తియ్యటి పళ్లను పూర్తిగా మానేస్తుంటారు. వరి అన్నాన్ని మానేసి ఒట్టి చపాతీలు, రాగి ముద్దలు తినడాన్ని అలవాటు చేసుకుంటారు. షుగర్ని అదుపులో ఉంచే గుణం ఉందన్న నమ్మకంతో కాకరకాయ, మెంతులు, పొడపత్రి ఆకులను చాలా తరచుగా తీసుకుంటూ ఉంటారు. నిజానికి మధుమేహులు ఆహార విషయంలో ఇంత కఠినమైన పథ్యాల్ని పాటించాల్సిన అవసరం లేదు. రక్తంలో గ్లూకోజు శాతాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే ఇష్టమైన వాటిని కూడా ఎంచక్కా తినొచ్చని చెబుతారు డాక్టర్లు.
డయాబెటీస్ రావడానికి ముఖ్యంగా ఒక కారణం ఏంటంటే మన ఆహారంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవటం అన్నమాట. తర్వాత మనం ఆహారం తీసుకోవాల్సిన పరిమాణం కన్నా ఎక్కువ తీసుకున్నట్లయితే, అంటే మన శరీరానికి అవసరమైన దానికన్నా ఎక్కువగా ఆహారం తీసుకున్నట్లయితే ఆహారం మన శరీరంలో కొవ్వు పదార్థంగా నిలువ ఉండి అలా డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా తీసుకునేటువంటి ఆహారంలో కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకున్నట్లయితే, అంటే నూనెలు, నెయ్యి, జంతు సంబంధించినటువంటి పదార్థాలు అన్నమాట. అంటే ఏంటంటే పాలు, వెన్న, మీగడ, నెయ్యి, ఇదే కాకుండా మాంస పదార్థాలు, కోడిగుడ్డు, ఇవన్నీ కాకుండా శాకాహారులు కూడా నూనె పదార్థాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అంటే మనకు తెలియకుండా మన శరీరంలో కొవ్వు పదార్థాలు వెళ్ళేవి ఏంటంటే వేరుశనగ పప్పు, కొబ్బరి పప్పు, కొబ్బరి, తర్వాత నువ్వులు, ఇలాంటివన్నీ కూడా శాకాహారులు ఎక్కువగా తీసుకునేటువంటి పదార్థాలు. వీటి ద్వారా కూడా మన రక్తంలోకి కొవ్వు పదార్థం ఎక్కువగా చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి మాంసాహారులు మాత్రమే కొవ్వు పదార్థం ఎక్కువ తీసుకుంటారు, శాకాహారులు తీసుకోరు అనేది మాత్రం అది నిజం కాదు. శాకాహారులు కూడా కొవ్వు పదార్థం తీసుకుంటారు. ఇలాగా మనం తీసుకునేటువంటి ఆహారంలో కొవ్వు పదార్థం యొక్క పరిమాణం, అంటే దాని యొక్క శాతం ఎక్కువ అవటం వలన మన రక్తంలో కొవ్వు పదార్థం పెరుగుతుంది. అంటే కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్ రూపంలో కొవ్వు పదార్థం పెరుగుతుంది. అలాగే కాకుండా చర్మం కింద పెరిగిపోయినటువంటి కొవ్వు, అలాగే కాలేయం చుట్టూ ఉండేటువంటి కొవ్వు పదార్థం పెరగడం వలన ఈ డయాబెటీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం తీసుకునేటువంటి ఆహారంలో కొవ్వు పదార్థాన్ని తగ్గించుకున్నట్లయితే, మనం ఇది ఒక ముఖ్యమైన ఆహార నియమం అనమాట. ఇది తగ్గించుకున్నట్లయితే మనకు డయాబెటీస్ రావడానికి అవకాశం తక్కువ, ఒకవేళ వచ్చిన తర్వాత కూడా దాన్ని నియంత్రణలో ఉంచుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
షుగర్.